రాజాసాబ్ సన్నాహాలు. ఈ ఏడాది చివరిలో ది రాజాసాబ్గా సినీ ప్రియుల్ని అలరించనున్నారు కథానాయకుడు prabhas. మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రం ఇప్పటికే ముగింపు దశకు చేరుకున్న సంగతి తెలిసిందే. కాగా ఈ చిత్ర తదుపరి షెడ్యూల్ కోసం prabhas జూలై తొలి వారం నుంచి రంగంలోకి దిగనున్నారని సమాచారం. హైదరాబాద్లో నిర్మించిన ప్యాలెస్ సెట్లో ఆయనతో పాటుగా ప్రధాన తారాగణంపై కీలక సన్నివేశాలు తెరకెక్కించనున్నట్లు తెలిసింది. ఈ షెడ్యూల్ తర్వాత సినిమాకి సంబంధించిన పాటల చిత్రీకరణ మొదలయ్యే అవకాశం ఉంది. వినోద ప్రధానంగా సాగే ఈ రొమాంటిక్ హారర్ థ్రిల్లర్లో prabhas రెండు కోణాలని రెండు కోణాల పాత్రల్లో అలరించినట్టుగా తెలుస్తుంది. ఇందులో ఆయనకు జోడీగా నిధి అగర్వాల్, మాళవిక మోహన్, రిద్ధి కుమార్ నటిస్తున్నారు. సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. తమన్ సంగీత దర్శకుడు వ్యవహరిస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ సినిమా డిసెంబర్ ఐదున థియేటర్లోకి రానుంది. ఇది prabhas రాజాసాబ్ సంబంధించిన తాజా అప్డేట్. నిజానికి ఇప్పుడు prabhasకు ఉన్నటువంటి పాన్ ఇండియా క్రేజ్కి తగ్గట్టుగా ఈ యొక్క దర్శకుడు లేడు అనేటువంటి విమర్శలు అయితే బాగా వినిపించాయి. ఆ విషయాన్ని స్వయంగా మారుతి కూడా చెప్పారు. దర్శకులు మారుతి కూడా ఈ టైంలో మారుతితోటి సినిమా ఏంటి, మారుతి ఆల్రెడీ చిన్న సినిమాల దర్శకుడు, అలానే ఫ్లాపుల్లో ఉన్న దర్శకుడు అని చెప్పేసి ఎంతోమంది prabhasకు చెప్పినప్పటికీ కూడా మారుతి మీద ఉన్నటువంటి నమ్మకంతో లేదు డార్లింగ్ బాగుంటుంది అని చెప్పేసి ఎంతో కాన్ఫిడెన్స్తో ఈ సినిమా చేశారనే విషయాన్ని మారుతి చెప్పారు. నిజానికి అందరూ కూడా అలానే అనుకున్నారు, ఈ prabhasకున్న క్రేజ్కి మారుతి లాంటి డైరెక్టర్తో ఏంటి, అంత బాలీవుడ్ స్థాయికి ఎదిగినటువంటి మనిషి ఇప్పుడు మొత్తం ఇండియా లెవెల్లో పేరు మారుమ్రోగుతున్నది, రెండు వేల కోట్ల దగ్గరలో ఆయన యొక్క సినిమా కలెక్షన్స్ ఉండబోతున్నాయి అనేది ఉన్న క్రమంలో రాజాసాబ్ ఏదైతే ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేశారో అది చూసిన తర్వాత అనిపించింది, ఓకే ఈ యొక్క రొమాంటిక్ క్రైమ్ థ్రిల్లర్ సంబంధించి కూడా మంచి బడ్జెట్ తోటి మంచి గ్రాఫిక్స్ వర్క్ తోటి బాగా చేశారు అనే విధంగా అయితే ఉంది. అది మాత్రం ఒప్పుకోక తప్పదు. ఏదేమైనా కూడా మారుతిని అభినందించాలి ఈ విషయంలో. అదేవిధంగా ఈ రాజాసాబ్ కథ విషయంలో కూడా ఈ యొక్క prabhasని గతంలో డార్లింగ్ సినిమా, బాహుబలి కంటే ముందు బాహుబలి బిఫోర్ బాహుబలి ఏ విధంగా అయితే ఉన్నాడో, ముఖ్యంగా బుజ్జిగాడు ఎలా విధంగా అయితే ఆ యొక్క ఆ యొక్క డైలాగ్స్ పలికే విధానం కానివ్వండి, ఆ లాంగ్వేజ్ కానివ్వండి, ఆ వింటేజ్ లుక్ అనేది ఇప్పుడు కొత్తగా వింటున్నాం కదా మన పదం, అలా వింటేజ్ ఎక్కడ స్టార్టింగ్లో ఉన్నప్పుడు వర్షం, బుజ్జిగాడు, డార్లింగ్ సినిమాలో, ఆ మిర్చి సినిమాలో ఏ విధంగా అయితే ఉన్నాడో అదే విధమైనటువంటి గెటప్ని అయితే ట్రై చేశారు. చాలా రోజుల తర్వాత కొద్దిగా యంగ్గాను కొద్దిగా యాక్టివ్గా అనిపిస్తున్నాడు అని చెప్పొచ్చు prabhas. సో ఖచ్చితంగా prabhasకి అయితే prabhasకి ప్లస్ అవుతుంది. అలానే ఫ్యాన్స్ కూడా ఏదైతే ఇప్పుడు కోరుకున్నారో రీసెంట్గా వచ్చిన కల్కిలో వాటిలో సినిమా ఎంత బాగున్నప్పుడు కూడా prabhas లుక్ వైజ్గా కొద్దిగా నీరసంగా, అంత యాక్టివ్గా లేకుండా నీరసంగా కనిపించడం అనేది ఒక విమర్శ అయితే ఉంది. కానీ రాజాసాబ్ చూసిన తర్వాత మాత్రం, రాజాసాబ్ ట్రైలర్ చూసిన తర్వాత మాత్రం అందరు కూడా అరే భలే ఉన్నాడే prabhas అనేది అయితే వచ్చింది. ఇదే కంటిన్యూ అయ్యి ఈ సినిమా కూడా మంచి సక్సెస్ కావాలని కోరుకుందాం. ముఖ్యంగా మారుతి లాంటి దర్శకులకి ఒక సక్సెస్ ఇప్పుడు అవసరం. అలాగే prabhasకున్నటువంటి క్రేజ్ ఏదో మనకు తెలుసు. ఆల్రెడీ ఇప్పుడు కల్కి వచ్చి వన్ ఇయర్ అయింది ఈ రోజుకి. సో ఇప్పుడు దాకా సినిమా ఏమీ అవ్వలేదు. ఇది డిసెంబర్లో అంటున్నారు కాబట్టి ఇంకా టైం ఉంది, ఇంకొక ఆరు నెలల టైం ఉంది. సో ఏది ఏమైనా వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత రాబోయేటువంటి రాజాసాబ్ సినిమా కూడా సూపర్ హిట్ అయ్యి మారుతికి అలానే prabhas కూడా మంచి పేరు రావాలని కోరుకుందాం. ఇకపోతే నెక్స్ట్ ప్రియాంక చోప్రా. ప్రస్తుత సినీ ప్రియుల అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాల్లో ఒకటి ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహిస్తున్న S S M B twenty nine. Mahesh Babu, Bollywood నటి ప్రియాంక చోప్రా జంటగా నటిస్తున్న ఈ చిత్రంలో మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమా భారతీయ చలచిత్ర చరిత్రలో అత్యంత ఖరీదైన ప్రాజెక్టుల్లో ఒకటిగా రూపొందుతుంది. ఇటీవలే ఈ సినిమా ఒడిశాలో చిత్రీకరణ చేసుకుంది. ఈ సినిమా కోసం ప్రియాంక ప్రత్యేకంగా మయూర్ భంజ్ చౌ అనే నృత్యాన్ని నేర్చుకుంది. ఈ నృత్యంలో సుప్రసిద్ధ సుప్రసిద్ధి చెందిన ఒడిశా కళాకారుడు విక్కీ భర్తియా ఆధ్వర్యంలో శిక్షణ తీసుకుంది ప్రియాంక. ఈ సందర్భంగా ఆమెతో కలిసి పనిచేసిన తన అనుభవాన్ని వెల్లడిస్తూ కొరియోగ్రాఫర్ విక్కీ ఇటీవల ఇన్స్టాలో ఓ పోస్ట్ పంచుకున్నారు. ప్రియాంక చోప్రాతో పనిచేయడం నిజంగా ఒక ప్రత్యేక అనుభవం. ఆమె తెలివైనది, చాలా సరదాగా ఉంటుంది, అందరితోనూ ఆప్యాయంగా ఉంటుంది. డ్యాన్స్ రిహార్సల్స్ చిత్రీకరణ సమయంలో ఆమె శక్తిని చూడటం నిజంగా స్ఫూర్తిదాయకం. ఈ ప్రయాణంలో నేను ఒక భాగమైనందుకు నిజంగా కృతజ్ఞుడిని. ఆమెపై ప్రశంసలు కురిపించారు. ఒడిశా చౌ నృత్యంలో మూడు విభిన్న శైలుల్లో ఒకటి మయూర్భంజ్ చౌ. ఇది మయూర్భంజ్ జిల్లాలో సబ్ ప్రసిద్ధి చెందిన సెమీ క్లాసికల్ నృత్యం రూపం. ఇది ఇతర చౌ నృత్యాల కంటే భిన్నంగా ఉంటుంది. దీన్ని ప్రదర్శనకు ముఖానికి ఎటువంటి ముసుగులు ధరించాల్సిన అవసరం లేదు. ప్రపంచాన్ని చుట్టే సాహసకుడి కథగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఉండనుంది. సో ఇది మనం అనుకున్నాం గతంలో, ఈ యొక్క రాజమౌళి సినిమా సంబంధించి ఏ ఏదైనా సరే మనకి ఒక వార్తలాగా వైరల్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే క్రమంలో ప్రియాంక చోప్రా సంబంధించి మాత్రం ఒక ప్రత్యేకమైన నృత్యాన్ని దాంట్లో పెడుతున్నట్టుగా ఇక్కడ ఉంది. ఈ యొక్క నృత్యాన్ని ప్రియాంక చోప్రా చేయనుంది. సినిమాలో ఆల్రెడీ షూటింగ్ కూడా అయినట్టుగా ఇక్కడ వార్త. సో రాజమౌళి ఎంత పర్ఫెక్షనిస్టో మనందరికీ తెలిసిందే. ఆయన గురించి ఆయన సినిమాలు కానీ ఆయన షూటింగ్ చూసిన ఎవరైనా చెప్తారు. ఒక చిన్న ఎక్స్ప్రెషన్ కోసం కూడా ఒక రోజంతా కూడా కష్టపడి ఆ ఎక్స్ప్రెషన్ వచ్చేదాకా వదిలిపెట్టడం అనే విషయాన్ని గతంలో మనం చాలామంది హీరోలు చెప్పగా విన్నాం. ఆర్ఆర్ త్రిబుల్ ఆర్ సంబంధించి కూడా జూనియర్ ఎన్టీఆర్ కూడా చాలాసార్లు చెప్పాడు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ఫస్ట్ సినిమా ఏదైతే స్టూడెంట్ నెంబర్ వన్ సింహాద్రి, ఆ టైంలోనే జక్కన్నగా పేరు మార్చాడు.
అంటే అమరశిల్పి జక్కన్న ఏ విధంగా అయితే శిల్పాలు చెక్కుతాడో ఆ విధంగా ప్రతి సీన్ని కూడా పర్ఫెక్ట్గా తను అనుకున్న విధంగా వచ్చేదాకా చెక్కుతాడు అనేది మనందరికీ తెలిసిందే. అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జక్కన్నగా రాజమౌళి పేరు పెట్టాడు జూనియర్ ఎన్టీఆర్. ఇదే క్రమంలో ఈ యొక్క నృత్యాన్ని అవసరమై ఆ యొక్క ప్రి ఆ యొక్క టైంలో అక్కడ ఆ యొక్క ఏరియాలో ఉండేటువంటి నృత్యం ఏదో దాన్ని తీసుకొని దాన్ని హీరోయిన్కి నేర్పించి మరి సినిమాలో ప్రత్యేకమైనటువంటి సాంగ్గా రూపొందించారనేది ఈ వార్త. ఇది ప్రపంచాన్ని చుట్టే ఒక సాహస వీరుడి కథ అనేది మనం ఆల్రెడీ విన్నాం. దీంట్లో భాగంగా అడవిలో కూడా అతని జర్నీ ఉంటుంది. ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంకా కథ సంబంధించి ఎటువంటి లీకేజ్ అయితే రాలేదు. కానీ షూటింగ్స్ మాత్రం శరవేగంగా చాలా రిస్కీ లొకేషన్స్లో కూడా షూట్ చేస్తున్నారు అనేది మనకున్నటువంటి సమాచారం.